Back to our channel. మనకి సోషల్ మీడియాలో వచ్చేసి anganwadi కేంద్రాలలో 9000 ఖాళీలకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అని చెప్పేసి రిలీజ్ అయ్యిందని చెప్పేసి చాలా సోషల్ మీడియాలో చక్కర్లు అయితే కొడతా ఉంది. మరి నిజ నిజాలు ఏంటో అయితే మనం తెలుసుకుందాం. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, నేను పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను ఫ్రెండ్స్. ఇకపోతే మనకి వచ్చినటువంటిది ఏంటి అని అంటే వాస్తవానికి ఓన్లీ జస్ట్ ఇది న్యూస్ పేపర్లో మనకి ఒక ప్రకటన మాత్రమే రావడం జరిగింది. అది కూడా జస్ట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి వాటిని గుర్తించినట్టు మాత్రమే మనకి రావడం అయితే జరిగింది. సో ఇకపోతే మనకు అధికారికంగా నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. జస్ట్ మనం ఒకసారి చూద్దాం మరి పేపర్ స్టేట్మెంట్లో ఏమి ఇచ్చారు, అసలు ఎందుకు అంతగానో మనకు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. సో anganwadi కేంద్రాలలో ఖాళీలు ఖాళీలు అని చెప్పేసి సో ఒకసారి అయితే మనం అబ్జర్వ్ చేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకండి. సో మీరు అనవసరంగా అటువంటి ఏదో ఈ ప్రకటనలు చూసి మీరు నిజంగానే ఖాళీలు ఉన్నాయి కదా అని చెప్పేసి సో మిగతా పనులను నిలిచిపెట్టుకుని టైం వేస్ట్ అయితే చేసుకోకండి. ఒకసారి అయితే చూద్దాం మరి ఏమి ఇచ్చారనేది. సో అధికారికంగా మనకు నోటిఫికేషన్ విడుదల అయిన తర్వాతనే మీరు సో నిజంగానే ఖాళీలు ఉన్నాయి భర్తీ చేయబోతున్నారు అనేది అయితే మనం నమ్మాలి ఫ్రెండ్స్. సో మనం ఈ యొక్క ప్రకటనలో ఏముందో ఒకసారి అబ్జర్వ్ చేద్దాం, వీడియో అయితే స్కిప్ చేయకండి. సో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ anganwadi కేంద్రాలలో 9000 ఖాళీల గుర్తింపు. ఇకపోతే ప్రభుత్వ అనుమతి వచ్చిన వెంటనే ఉద్యోగ ప్రకటనలు. మరి ప్రభుత్వ అనుమతి రావాలి కదా మొదటగా మనకి. సో ప్రభుత్వ అనుమతులు వస్తేనే కదా మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యేది. సో అప్పుడే మనకి సోషల్ మీడియాలో చక్కర్లు అయితే కొడతా ఉంది anganwadi కేంద్రాలలో ఖాళీల నోటిఫికేషన్ అని చెప్పేసి. సో ఇక చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలోని anganwadi కేంద్రాలను మరింత బలోపేతం చేయడంపై ప్రభుత్వం దృష్టి సారించింది. చిన్నారులు, గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారం అందించేందుకు వీలుగా ఖాళీగా ఉన్నటువంటి anganwadi ఉపాధ్యాయ సహాయకుల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని భావిస్తుంది. ప్రస్తుతం anganwadi కేంద్రాలలో దాదాపు 9000కు పై పోస్టుల ఖాళీగా ఉన్నట్లు గుర్తించింది. వీటిని వీలైనంత త్వరగా భర్తీ చేయాలి అని చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తుంది ప్రభుత్వం. అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగాలను జారీ చేయనున్నారు. ఇకపోతే క్వాలిఫికేషన్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే కాస్త మార్చినట్టుగా మనకు ప్రకటనలో అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఇంతకుముందు 10వ తరగతి ఉండే, ఇప్పుడు ఇంటర్మీడియట్ తప్పనిసరి అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మరి రాష్ట్రంలో 35,700 anganwadi కేంద్రాలు ఉన్నాయి. ఒక్కో కేంద్రంలో ఉపాధ్యాయురాలతో పాటు సహాయకురాలు ఉంటారు. గతంలో ఈ పోస్టులలో ఎంపికైన వారు రాజీనామా చేయడం, ఇప్పటికే పనిచేస్తున్న వారికి కేంద్రాలుగా ఉన్నటువంటి పదోన్నతులు రావడంతో సో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటి భర్తీకి కేంద్ర ప్రభుత్వం నూతన మార్గదర్శకాలు జారీ చేసింది. వాటి ప్రకారం టీచర్తో పాటు హెల్పర్గా నియమితులయ్యే వారు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. అంటే ఇద్దరు కూడా అనమాట, టీచర్ ప్లస్ ఆ సహాయకులు ఆయా వాళ్ళు ఉంటారు కదా, ఇద్దరు కూడా ఇంటర్ కనీసం పాస్ అయి ఉండాలి అని అయితే ఇక్కడ ప్రకటనలో ఇవ్వడం జరిగింది. ఇకపోతే గతంలో anganwadi టీచర్ పోస్టులకు కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలన్న నిబంధన ఉండేది. తాజా మార్గదర్శకాల ప్రకారం వయో పరిమితి 18 నుంచి 35 ఏళ్ళుగా, 65 ఏళ్ళు దాటిన తర్వాత వారి సేవలను వినియోగించుకోకూడదు. ఖాళీలలో 50% హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టులను 50% పదోన్నతులు ద్వారా భర్తీ చేయాలి. ఇందుకు 5 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న టీచర్లను నిబంధనలకు అనుగుణంగా నియమించాలి. అయితే ప్రస్తుతం సహాయకులుగా పనిచేస్తున్న వారిలో కొందరికి కనీస విద్యార్హత లేకపోవడంతో టీచర్ల పోస్టుల భర్తీలో ప్రభుత్వం నిర్ణయం మేరకు వ్యవహరించాలని శిశు సంక్షేమ శాఖ భావిస్తోంది. జిల్లా స్థాయిలోనే సరుకుల సేకరణ. ఇకపోతే సరుకులు తీసుకోవడం జిల్లా స్థాయిలోనే తీసుకోవాలి అని ప్రకటనలో తెలియజేయడం జరిగింది. anganwadi కేంద్రాలకు అవసరమైన సరుకులకు రాష్ట్ర స్థాయిలో కేంద్రీకృత సమీకరణ విధానాన్ని ప్రభుత్వం పక్కన పెట్టేసింది. జిల్లా స్థాయిలోనే జిల్లా కొనుగోళ్ల కమిటీల ఆధ్వర్యంలో సమీకరించుకోవాలని పేర్కొంటూ కలెక్టర్లకు బాధ్యతలు అప్పగించింది. కొన్ని సరుకులకు రాష్ట్ర స్థాయిలో ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్లు నిర్వహించడంతో గుత్తేదారులు కుమ్మక్కై ధరలు పెంచుతున్నట్లు గుర్తించిందంట. ఇకపోతే ఈ కారణంగానే గత ఏడాది కందిపప్పు సమీకరణ కేంద్రాలకు సరఫరాలు ఆలస్యమైందని మనకు ఒక ప్రకటనలో తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది కేవలం ప్రకటన మాత్రమే. మనకు అధికారికంగా నోటిఫికేషన్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడు నిజంగానే anganwadi కేంద్రాలలో మనకి 9000 ఖాళీలకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందని మనం నమ్మాలి. అంతవరకు అయితే మనము భ్రమలో ఉండాల్సిందే. కాబట్టి సో ఎవరు కూడా సో అప్పటికప్పుడే anganwadi కేంద్రాల్లో రిలీజ్ అవుతున్నాయి అనేది అయితే మీరు అపోహపడద్దు. సో మీరు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ మన ఉద్యోగ ఖాళీల కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పెట్టిన గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. ఇలాంటి నిజ నిజాలు అండ్ అలాగే ఖచ్చితమైనటువంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడే మనకి నిజమైనటువంటి నోటిఫికేషన్ ఏంటి అనేది అయితే తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క anganwadi పోస్టుల కోసం మీకు ఎలాంటి ఆలోచన ఉందో కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో మరి ఫర్దర్గా ఎలా చేస్తే గవర్నమెంట్ బాగుంటుంది అనేది అయితే మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి friends. Thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.